అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని సింగనమల మండల కేంద్రంలోని ఆత్మారామాలయం సమీపంలోని విలేకరుల కార్యాలయంలో సింగనమల మండల టీడీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున సోషల్ మీడియాలో ఎమ్మెల్యే గారి కుటుంబం పైన, కుటుంబ సభ్యుల పైన తెలుగుదేశం కార్యకర్తలకి అన్యాయం జరిగిందని అనేక కథనాలు రావడం జరిగినాయి. దీనిపైన సింగనమల నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి సంక్షేమమే వారధిగా, రైతుల సంక్షేమమే ధ్యేయంగా, తాగునీటి సమస్యలు అయితేనేమి, గత కొన్నేళ్లుగా తెగని అనేక కార్యక్రమాలని సమన్వయం చేసుకొని ప్రతి ఆయకట్టుకి నీరు అందించాలనే ధ్యేయంతో నియోజకవర్గ వ్యాప్తంగా మిడ్ పెన్నారు ఇలా అనేక ప్రాజెక్టులను సందర్శించి దాన్ని ప్రాజెక్టులలో నాణ్యతని గుర్తించి, అలాగే రైతులకి కాలువల ద్వారా నీళ్లు కూడా చేరే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అనంతపురం జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు, హంద్రీనీవా కాలువ పరిశీలనకు వచ్చినప్పుడు సింగనమల నియోజకవర్గ సమస్యలపైన సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావంతి గారు నివేదికలు ఇవ్వడం జరిగింది. అవి కూడా రూపుదిద్దుకొని అతి త్వరలోనే నియోజకవర్గంలో ప్రతి ప్రాజెక్టుకి ఏ విధమైన మరమ్మతులు ఉన్నా అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, జలవనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే సంక్షేమ పథకాల్లో అమల్లో సింగనమల నియోజకవర్గంలో సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావంతి గారు ప్రత్యేక చొరవ చేసుకొని సంక్షేమ పథకాలు అందించడంలో ముందున్న ముందున్నారు. ఎందుకనంటే దీపం పథకం, పెన్షన్ల పంపిణీ, అలాగే తల్లికి వందనం, ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలు చూతా తప్పకుండా ప్రతి ఒక్కరికి సకాలంలో చేరే విధంగా, ప్రతి ఒక్కరిని సంక్షేమ పథకాలు దూరం కాకోకుండా ప్రజలకి అందించే విధంగా ముందు నడు ముందు నడుస్తున్నారు. అలాగే ఆ కోణంలో కూతురికి కుటుంబ పెద్దగా, తల్లిగా అండగా నిలబడినటువంటి బండారు లీలావతి గారి పైన కొందరు తెలుగుదేశం పార్టీలో కోవర్ట్లు, వైసీపీకి కోవర్టుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకనంటే కష్టపడిన ప్రతి కార్యకర్తకి తెలుగుదేశం పార్టీలో లబ్ధి చేకూరుతుంది ఏదో రూపంలో. మనకి జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు నారా లోకేష్ గారు ప్రతి కార్యకర్తకి కార్యకర్తల సమావేశంలో తెలియజేయడం మీ అందరికీ తెలిసిందే. గ్రామ సమస్య ఉంటే గ్రామ నాయకులతో, మండల సమస్య ఉంటే మండల నాయకులతో, జిల్లా సమస్యలు ఉంటే జిల్లా అధ్యక్షులతో, జిల్లా అధ్యక్షుని తదనంతరం తర్వాత రాష్ట్ర పార్టీ కార్యాలయానికి రాష్ట్ర అధ్యక్షులు తీసుకుని వస్తే ఆ సమస్యని పరిష్కారం చేస్తారని చెప్పి చెప్పారు. మరి ఈ పార్టీకి పనిచేసిన కార్యకర్తలు అయితే, పార్టీకి పనిచేసిన నాయకులైతే ఈ విధానాల్ని అమలు చేసుకుంటారు. ఎవరైతే పార్టీని ధిక్కరించి నాయకత్వాన్ని ధిక్కరిస్తారో వాళ్ళు మాత్రమే వైసిపి పార్టీకి సంకనాకుతూ ఈ విధంగా సోషల్ మీడియాలోనూ వాటి వాటి ద్వారా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తారే తప్ప నిజమైన కార్యకర్త కాదని మా ఆవేదన. ఎందుకనంటే గతంలో కూడా మేము దిశ కమిటీ సభ్యులతో తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ప్రతి కార్యక్రమాల్ని మేము చేసుకుంటూ వచ్చాం. అప్పుడు మా విధానాల్లో అప్పటి అభ్యర్థిగా ఓడిపోయినటువంటి బండారు శ్యామశ్రీ గారిని కూడా మేము అనేక సార్లు మా విధిలో మేము మాట్లాడడం జరిగింది. ఎందుకు మాట్లాడడం జరిగింది? ప్రజలకు మీరు అండగా ఉండాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి. వైసిపి ప్రభుత్వం ప్రశ్నిస్తే దాడులు. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో జిల్లాకి జిల్లాల పర్యటనకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రుల్ని ఏ ఒక్క వైసిపి నాయకులనైనా అరెస్ట్ చేసిన సందర్భం ఉందా? ఈ మీడియా ద్వారానే తెలియజేస్తున్నా. ఎక్కడో విజయనగరంలో పర్యటనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉంటే సింగనమల స్టేషన్లో సాయంకాలం వరకు కూర్చున్న కాలాలు మా దగ్గర దండిగా ఉన్నాయి. మమ్మల్ని అరెస్ట్ చేసి ఇళ్లలో పండుకున్నప్పుడు తెల్లవారుజామున వచ్చి అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టిన కాలాలు ఉన్నాయి. మరి ఈరోజు నిజమైన పరిపాలన అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ముఖ్యమంత్రి వస్తేనే, మంత్రులు వస్తేనే పర్యటనలు అడ్డుకుంటారని భయపడిన ప్రభుత్వం వైసిపి ప్రభుత్వం. ఇప్పుడు స్వేచ్ఛగా వస్తున్నారంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడే నాయకుడు పాలిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతిపక్షం కావచ్చు, ప్రతి ఒక్కరు ప్రశ్నించేదానికి అవకాశంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీరు కూడా తెలుసుకోవాలా, అభివృద్ధికి సలహాలు ఇవ్వాలా. సంక్షేమ పథకాలే అందలేదని అంటున్నారు. దీపం పథకం ఎంతమందికి అందిందో ప్రతి ఒక్కరిని మీరు తెలుసుకోండి. తల్లికి వందనం గతంలో అమ్మఒడి ఒక్కసారి లిస్టు తయారైనాక రెండో లిస్టు లేదు. ఒక్కసారి వచ్చిన వాళ్ళకే అదృష్టం, లేని వాళ్ళకి లేదు. ఇప్పుడు రెండు సార్లు వేయడం జరిగింది. తర్వాత కూడా అధికారులకు ఆదేశాలు వచ్చాయి. మిస్ అయిన అంటే లేటుగా అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులు ఎవరన్నా ఉన్నా ఆ లిస్టుని కూడా తీసి పంపించండి, వాళ్ళకు కూడా వేస్తామని చెప్పేసి గౌరవ మంత్రి నారా లోకేష్ గారు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మండల స్థాయిలో మండల వ్యాప్తంగా రైతులకి పాడి పరిశ్రమని కాపాడాలనే ఉద్దేశంతో గోకులం సెట్లు నూట ముప్పై రెండు గోకులం సెట్లు సింగనమల మండలంలోనే ఇప్పించి వాటిని నిర్మాణం చేసి వారికి బిల్లులు కూడా సకాలంలో వేయించిన ఘనత మా ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఒక మండలంలో నూట ముప్పై రెండు షెడ్లు రావడం, అవి కూడా త్వరలోనే పూర్తి చేసుకుని వారికి లబ్ధి లబ్ధి చేకూర్చి పాడి పరిశ్రమను రైతుల్ని ఆదుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. హార్టికల్చర్ నూట పద్నాలుగు మంది రైతులకు మూడు వందల ఎకరాలతో మూడు కోట్ల రూపాయలు సబ్సిడీ అందించడం జరిగింది. అలాగే సిమెంట్ రోడ్లు ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. నలభై తొమ్మిది సీసీ రోడ్లకు రెండు కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ సంవత్సర కాలంలోనే గౌరవ ఎమ్మెల్యే గారు బండారు శ్రావణశ్రీ గారు వేయడం జరిగింది. ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ముందు చూపుతో ఎమ్మెల్యే గారు యువ నాయకత్వంలో సింగనమల నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలపాలనే ధ్యేయంతో విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ని కూడా చేస్తూ, అలాగే పీ ఫోర్ కూడా అమలు చేస్తూ పేదలని ధనవంతులు చేయాలనే ధ్యేయం ఏదైతే పెట్టుకున్నాడో నారా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉంటూ అభివృద్ధిని ముందుకు నడిపించే విధంగా సింగనమల నియోజకవర్గంలో అనేక పరిశ్రమలు రావడానికి కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి వారి కుటుంబానికి అండగా ప్రజలు ఉన్నారనే అక్కసుతో కొంతమంది వైసీపీ నాయకులతో కుమ్మక్కై ఇవి చేయడం కరెక్ట్ కాదు. ప్రజాభిప్రాయం మేరకు ఏదైనా కానీ నిర్ణయాలు ఉంటాయి. నే నేనేదో చెప్పాను, మీరేదో మాట్లాడారంటే అది కరెక్ట్ కాదు. నిజంగా సంక్షేమం అనేది ఏదైతే ఉందో అది గుర్తిస్తే అది ప్రజల్లో కూడా తీసుకుపోతే మీరు కూడా పార్టీకి మంచి కార్యకర్తలుగానే ఉంటారు. బండారు లీలావతి గారి కుటుంబం గురించి ఒక్క ముక్కలో చెప్పాలనుకుంటే గతంలోనే బండారు నారాయణ స్వామి గారు తెలుగుదేశం పార్టీలో ముప్పై సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ వస్తున్నారు. వాళ్ళ వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఉన్నప్పటికీ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు మేము ఈ ఇదే గ్రామంలో ఋష్యశృంగ మహాముని దేవస్థానానికి ట్రస్ట్ ద్వారానే సామాగ్రిలు కూడా ఇప్పించుకోవడం జరిగింది. అలాగే శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తే దాంట్లో కార్యక్రమాలకి ప్రైజ్ మనీ ఇచ్చి ట్రస్ట్ ద్వారా కూడా ఈ గ్రామానికి సేవలు చేయడం జరిగింది. అలాగే అనేక మంది అనారోగ్యంతోనూ అనేక మంది అప్పట్లోనే వా కుటుంబాన్ని ఆశ్రయించినప్పుడు వారికి చేతనైన సహాయం అందించడం జరిగింది. తర్వాత సీతారాముల కళ్యాణం కానీ గ్రామ గ్రామస్తుల సమక్షంలోనే వారి సొంత నిధులతో నిర్వహించిన నిర్వహించడం జరిగింది. అంటే ఎమ్మెల్యే కాని ముందరే ఆ ఆ కుటుంబం ప్రజాసేవ కోసమే ప్రజల్లేక ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించి టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే పరిపాలనా విభాగంలో కూతురికి అండగా ఉన్నటువంటి తల్లిని తప్పుపట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన బిడ్డలకు కూడా తల్లిదండ్రులుగా మనమే బాధ్యత తీసుకుంటాం.
అది ప్రతి ఒక్కరూ గమనించాలా. అయితే మీకు మీరు కోరుకున్న పదవులు రాలేదనో, మీరు కోరుకున్న వర్కులు రాలేదనో, మీరు కోరుకున్న విధంగా ఎమ్మెల్యే గారు నడుచుకోలేదనో అది ఉంటే పార్టీ దృష్టికి తీసుకోవాలా. కానీ ఈ విధంగా పార్టీని భ్రష్టు పట్టే విధంగా సోషల్ మీడియాలో పెట్టే కార్యకర్తల్ని కూడా త్వరలోనే విధి విధానాలు కూడా తయారవుతున్నాయి. ఇలాంటి కార్యకర్తలను కూడా దూరం చేసుకోవడానికి పార్టీ ముందుంటుంది. ఏ ఉన్నా పార్టీ అధిష్టానాన్ని దృష్టికి తీసుకుని వెళ్ళి పార్టీ కార్యకర్తలుగా మనం పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది కానీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.